కొంతమంది చూడండి, సంఘం ఉంటుంది, ఎక్కడికి వెళ్తున్నారయ్యా? శుక్రవారం స్వస్థశాలకు వెళ్తున్నామండి. ఏమయ్యా అక్కడికి వెళ్తేనండి స్వస్థత దొరుకుద్దటండి. నాకు అర్థం కాదు, నీకు స్వస్థత ఎక్కడికో వెళ్తే దొరకదు, స్వస్థత నువ్వు ఎక్కడున్నా దొరుకుద్ది. నీలో సత్యం అంటే హిజ్కియా ఏ స్వస్థశాలకు వెళ్ళాడు నువ్వు చెప్పు నాకు. హిజ్కియా ఏ స్వస్థశాలకు వెళ్ళాడు చెప్పు నాకు. ఎక్కడ చేశాడు ప్రార్థన? స్వస్థశాలకు వెళ్ళి చేశాడా? తన ఇంట్లోనే చేశాడా మోకరించి? నీలో సత్యం ఉంటే నీ దగ్గరకు వచ్చేస్తాడు దేవుడు. నీలో సత్యం ఉంటే నువ్వు ఎక్కడుంటే అక్కడ ఉంటాడు దేవుడు, నీ హృదయంలో ఉంటాడు ఆయన. నీలో సత్యం ఉంటే నీకు స్వస్థత నీకు ఎక్కడుంటే అక్కడికి వస్తుంది, నీ వెంట వస్తుంది స్వస్థత, నువ్వు వెళ్ళక్కర్లా. అలా కాదండి 7 వారాలు రమ్మన్నారండి. 7 వారాలు వెళ్తే కానీ ఛార్జింగ్ అవుతాడండి బ్యాటరీ. ఎవడు చెప్పాడు ఇవన్నీ? బైబిల్లో ఉన్నాయటి ఇవన్నీ? నాకు పడి ఏడుస్తారు నేను నిజాలు మాడుతుంటే. బైబిల్లో లేవు, మనుషులు కల్పించిన పద్ధతులు. సత్యం నీ హృదయంలో ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళక్కర్లా. సత్యమే నిన్ను స్వతంత్రుడిగా చేస్తుంది. ఆ సత్యమే నిన్ను సత్యానికి నిలబడు, దేవుని వాక్యాన్ని గట్టిగా పట్టుకో, చేయబోయే మేలుల కొరకు నిరీక్షణతో ఎదురుచూడు. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో మేలు జరిగిస్తాడు. ఆత్మతో ఆరాధించు, సత్యంతో ఆరాధించు, ఇంకేం వద్దు. ఎక్కడున్నా నువ్వు ఎక్కడున్నా నీ హృదయంలో మాత్రం దేవుని వాక్యం ఉండాలి. పరిశుద్ధాత్ముడు నీ హృదయంలో నివసించాలి. మీలో ఉన్న పరిశుద్ధాత్మను ఏం చేయొద్దు, దుఃఖపరచొద్దు. అది వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఒక్కడిగా ఉన్నావు అనుకోకు, నీతో కూడా పరిశుద్ధాత్ముడు వస్తున్నాడని గుర్తించు. ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను అనుకోకు, నీతో కూడా పరిశుద్ధాత్ముడు ఉన్నాడని గుర్తించు. నేను ఒక్కడనే ఎక్కడికో వెళ్ళిపోతున్నాను, నువ్వు ఒక్కడివే వెళ్ళట్లా, నీతో కూడా దేవుడు వస్తున్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, గుర్తించు. అది దేవుని వాక్యం, వాగ్దానం. అది యేసుక్రీస్తు చేసిన వాగ్దానం. నీలో సత్యం ఉంటే సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. సత్యం ఎక్కడైతే ఉంటుందో అక్కడ స్వస్థత ఉంటుంది. అది ఆత్మకు కానివ్వండి, శరీరానికి కానివ్వండి. అడగటానికి నీకు రైట్ ఉంటుంది. ఆత్మకు స్వస్థతనిచ్చేది దేవుడే, శరీరాన్ని స్వస్థపరిచేది కూడా దేవుడే. ఇది అర్థం కాక గారడీల వెంట పరిగెడుతున్నారు. ఎవడో అట్టిపళ్ళు ఇస్తానంటే వెళ్ళిపోతారు. అరే అట్టిపండు గొప్పదా, సత్యం గొప్పదా? అట్టిపండులో ఏముంటుంది? అందులో ఏమైనా దూరతాడా? పరిశుద్ధాత్ముడు వస్తాడు అందులోకి. అట్టిపండులోకి వస్తాను ఎక్కడ ఉందా బైబిల్లో? కొబ్బరికాయలోకి వస్తానన్నాడా? మరి గుమ్మడికాయ పెద్దది కాబట్టి అందులోకి వస్తానన్నాడా? ఏ బుద్ధి ఎక్కడ పోయింది మంది? జ్ఞానం ఏమైపోయింది మంది? పరిశుద్ధాత్ముడు నేరుగా నీ హృదయంలోకి వచ్చేస్తానంటుంటే అలా కాదు ప్రభువా, నువ్వు నేరుగా రావద్దు ప్రభువా, ఒక అట్టిపండు తెచ్చుకుంటాను ప్రభు, ముందు అందులోకి వెళ్ళు ప్రభువా. ఆహా, ముందు అందులోకి వెళ్ళి అది నేను తింటాను ప్రభువా, అందులో నుంచి రమ్మంటావా? అవును ప్రభువా, అందులో నుంచి రా ప్రభువా, బాగుంటుంది ప్రభువా, చూడముచ్చటగా ఉంటుంది. నేరుగా నీ హృదయంలోకి రావద్దా? నేరుగా వద్దు ప్రభువా, బాగోద్దు. ఏమైనా ఉందా బుర్ర? ఏమైనా ఉందా జ్ఞానం? ఉండదు. ఇంకా ఎన్నిసార్లు చెప్పినా విననొల్లని చెవిటి పాములు. ఆ అట్టిపళ్ళు కోసం క్యూ, అట్టిపళ్ళు కోసం దెబ్బలాట. ఏం మనిషి, రావులపాలెం సంతలో కొనేశారు దౌర్భాగ్యులరయ్యి. అయ్యేం పరలోకం నుంచి రాలేదు, రావులపాలెం సంతలో టోకును కొనుక్కొచ్చేసారు తక్కువకు బేరం ఆడేసి. అవి మీరు ఏదో గొప్ప, అందులోకి దేవుడు వెళ్ళడు, నీ హృదయంలోకి నేరుగా వస్తాడు ఆయన. కనెక్షన్ నీ హృదయంతో, అట్టిపండుతో కాదు. దేంతో? హృదయంతో. దేవుడు ఆత్మస్వరూపం డైరెక్ట్గా రావడానికి నా హృదయం సిద్ధంగా ఉన్నప్పుడు ఇంక మధ్యలో ఇంక వేరే వేరే ఆబ్జెక్ట్స్ అవసరమా? ఎందుకండి అవసరం? మధ్యలో మరో ప్రత్యామ్నాయం ఎందుకు? నాకు అర్థం కాదు. బైబిల్ ఎక్కడైనా ఉందా పోనేది? ఆ విధానం ఉండదు అది.